టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం సాయంత్రం మున్సిపాలిటీ పరిధిలో పంతొమ్మిదో వార్డు ఎల్బీఎస్ నగర్లో జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఖాజా గౌస్ మొయినుద్దీన్ ఆధ్వర్యంలో బక్రీద్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు మహిళా కమిటీ నాయకురాళ్లు, పట్టణ కాంగ్రెస్ నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తొలుత వారు దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
గౌస్ మొయినుద్దీన్ గారు ఈ ఆషిక్ ఖానాకి గత నలభై సంవత్సరాల నుండి కూడా నలభై ఐదు అంచుమించుగా, ఎందుకంటే నాన్నకు కూడా ఈ ఈయనే ఫీల్డ్లోకి దింపారు. ఈ ఫీల్డ్లో ఇక్కడ మాలిక్గా నేను కొనసాగుతూ వారు రాజకీయంగా ప్రభుత్వ ఉద్యోగము ప్లస్ ఈ దైవ కార్యక్రమాలు చేసుకుంటూ కూడా ఉన్నటువంటి వారు గత గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో పంజాబ్ రాష్ట్రం, హర్యానా తదితర ప్రాంతాల్లో అక్కడ అభ్యర్థుల గెలుపుకి కృషి చేస్తున్న చేసి వచ్చిన శుభ సందర్భంలో వారికి అందరి తరఫున, ఇల్లందు ప్రజానికం తరఫున చిన్న సత్కారం. నిజాలు కూడా ప్రచారంలో ఉంటారు.
నమస్కారం. ఇల్లందు పట్టణ ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ పండుగ సందర్భంగా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సాయంత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఖాజా మోయిన్ గౌస్ పాషా గారి యొక్క స్వయంగా కట్టించినటువంటి దర్గాలో మరి ఇక్కడ ఈరోజు పండుగ సందర్భంగా పేదలకు, అదేవిధంగా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది పండుగ సందర్భంగా. దాంట్లో భాగంగా మరి వారు ఉద్యోగం చేస్తూ ఇటు కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ, అదేవిధంగా సేమ్ టైం దేవుడి యొక్క భక్తి శ్రద్ధలతో దేవుడికి అదేవిధంగా ప్రజలకు కూడా సేవలు అందిస్తూ మరి యొక్క దర్గాని స్వయంగా కట్టించి మరి ప్రతి బక్రీద్ సందర్భంగా ఇక్కడ పేదలకు అన్నదానం చేస్తూ మరి ఎన్నో ఎన్నో దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అటు పార్టీకి ఇటు ఉద్యోగం చేసుకుంటూ కూడా ప్రజలకు కూడా సేవ సేవలు అందిస్తూ దైవ కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌస్ మొయిద్దీన్ గారిని సందర్భంగా అభినందిస్తూ మరిన్ని ఇలాంటి సేవలు రాబోయే రోజుల్లో అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి ఇల్లందు ప్రజలకు అదేవిధంగా మైనార్టీ ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
దగ్గర ఇమామే ఖాసిం ఆషూర్ ఖానా కమిటీ మాలికులకి మరి కమిటీ సభ్యులకి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా అన్న నారాయణ గారికి మరియు వారితో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను ప్రతి సంవత్సరం బక్రీద్ పండుగ రోజు అన్నదానం అనేది చేస్తూనే ఉంటాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉన్నది. ఇది మరవలేను. మరి మీరు ఇచ్చిన సత్కారం అసలు దీనికి అర్హుని కావాలనుకుంటానా? అయినప్పుడే మీరు చేశారు కాబట్టి నేను ధన్యుడిని.
ఎల్బిఎస్ నగర్లో ఉన్నటువంటి మసీద్ సెంటర్లో బక్రీద్ సందర్భంగా మహిళా కమిటీ, కాంగ్రెస్ మహిళా కమిటీ సోదరీమణులందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. కమిటీ సభ్యులకి మేమందరం కూడాను శుభాకాంక్షలు, బక్రీద్ పండుగ శుభాకాంక్షలతో పాటు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి మాకు చక్కని విందును ఏర్పాటు చేసినటువంటి ఈ మసీదు అన్న అందరికీ కూడాను మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ మా మహిళా కమిటీ అందరము కూడాను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి మసీదు సభ్యులందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
నువ్వు పక్కనకి.